చలో కొత్తగూడెం, చలో చలో కొత్తగూడెం, AITUC AITUC ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. AITUC రాష్ట్ర మహాసభలను, ఆటో యూనియన్ రాష్ట్ర మహాసభలను, ఆటో యూనియన్ రాష్ట్ర మహాసభలను AITUC. చలో కొత్తగూడెం, చలో కొత్తగూడెం. కార్మిక సోదరులారా, ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడో తేదీన ఆటో, క్యాబ్ మరియు ట్రాన్స్పోర్ట్ ఫెడరేషన్ రాష్ట్ర మహాసభ తెలంగాణ రాష్ట్రంలోని కొత్తగూడెంలో మూడో రాష్ట్ర మహాసభ భారీ ఎత్తున జరుగు జరగబోతా ఉంది. ఈ రాష్ట్ర మహాసభలకు సిపిఐ సభాపక్ష నాయకులు కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు, AITUC రాష్ట్ర అధ్యక్షులు, కార్యదర్శులు, ఆటో యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు, కార్యదర్శులుతో పాటు యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి ఆటో మరియు క్యాబ్ రంగ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున సమీకరణ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా కొత్తగూడెం వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మహాలక్ష్మి పథకం పేరుతోటి ఈరోజు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడంతో ఉపాధి కోల్పోతున్న ఆటో రంగ కార్మికులకు ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని పారామీటర్ డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే ఆటో రంగ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి వారందరూ కూడా ఇన్సూరెన్స్ కావచ్చు, ఫిట్నెస్ కావచ్చు, ఇంకేమైనా ఇతర ఇతర అన్నీ కూడా రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా తగ్గించి అన్ని కూడా ఫ్రీ ఫ్రీ చేసే విధంగా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయాలని మేము కూడా ఆలోచన చేస్తా ఉన్నాం. ఇవన్నిటిపైన కూడా రానున్న రోజుల్లో ఈ కొత్తగూడెంలో జరిగే రాష్ట్ర మహాసభలో ఒక కార్యాచరణ తీసుకొని రా ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఎట్లా ఒత్తిడి తేవాలి, రేపు ఆటో కార్మికులు ఎట్లా ప్రభుత్వం ఆదుకోవాలనే ఆలోచనతోటి ఈరోజు మేము రాష్ట్ర మహాసభ నిర్వహిస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర మహాసభలో యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి కూడా అధిక సంఖ్యలో ఆటో కార్మికులు, క్యాబ్ రంగ కార్మికులు, ట్రాన్స్పోర్ట్ రంగ కార్మికులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, అందరూ కూడా ఇరవై ఒకటో తారీఖు నాడు నైట్ బయలుదేరి ఇరవై రెండవ తారీఖు నాడు జరిగే రాష్ట్ర మహాసభలో పెద్ద ఎత్తున కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున ప్రదర్శన బహిరంగ సభ ఉంటుంది. కాబట్టి ఆ బహిరంగ సభ తర్వాత రాష్ట్ర మహాసభలో కొత్త నాయకత్వం, నూతన నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షులు, కార్యదర్శులు ఎన్నుకుంటారు. ఆ నాయకుల ద్వారా రేపు భవిష్యత్తులో ఆటో కార్మికులు రావాల్సినటువంటి బెనిఫిట్స్ పైన రేపు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికే ఆటో రంగ కార్మికులు బతకలేని పరిస్థితిలో ఉన్నారు. వారు కుటుంబాలు పోషించుకోవడం చాలా ఇబ్బందికరం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు వేలు ఇస్తానని పన్నెండు వేలు ఇచ్చి చేయాలి. అదేవిధంగా ప్రతి నెల పదివేల రూపాయలు ఇచ్చేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాలని ఈ సందర్భంగా AITUC గా డిమాండ్ చేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో ప్రభుత్వం స్పందించకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేయడానికి కూడా AITUC నాయకత్వం అందరూ కూడా పూనుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇరవై రెండు ఇరవై మూడో తారీఖున జరిగే AITUC ఆటో రాష్ట్ర మహాసభను జయప్రదం ఈ సందర్భంగా ఆటో రంగ కార్మికులను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అంటే ఒక్క నిమిషం.
AITC Kothagudem ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు రాష్ట్ర మహాసభకు యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి ఆటో కార్మికులు విజయవంతం చేస్తాము. అలాగే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము ఆ రోజు మ్యానుఫ్యాక్చర్లో పెట్టినట్టు మా ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల వేతనం ఇస్తాను, అది అది ఇవ్వాల్సిందే. అలాగే సంక్షేమ బోర్డు కూడా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఈరోజు మహాలక్ష్మి పథకం కింద ఈరోజు రోడ్డుపైకి వచ్చేసి మరి దారుణంగా అయిపోయింది. ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకుంది, చూస్తూనే ఉంది ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము. ఎందుకంటే రీసెంట్గా మొన్ననే పోచంపల్లి దగ్గర కూడా ఒక ఆటో డ్రైవర్ కూడా చనిపోయాడు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము వెంటనే ఆటో డ్రైవర్లపై చూపించి, ఆ అధికారం చూపించి వాళ్ళు ఇమ్మీడియట్ తొందరగా పదివేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వాలి. అలాగే సంక్షేమ బోర్డు బోర్డు కూడా ఏర్పాటు చేయాలి అని మేము రేపు జరగబోయే కొత్తగూడెం మా మా రాష్ట్ర మహాసభకు మేము యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి భారీ ఎత్తున డ్రైవర్లము బయలుదేరుతున్నాము.
ఇరవై మూడు జరిగే మహాసభకు అందరూ ఆటో డ్రైవరు, క్యాబ్ డ్రైవరు అందరూ కలిసి రావాలని కోరుతున్నాం.
కొత్తగూడెం బయలుదేరడానికి సమావేశం కాబట్టి మన ఆటో డ్రైవర్లు, టాటా ఏసీ వాళ్ళు, క్యాబ్ డ్రైవర్లు అందరూ ముఖ్య పాల్గొని విజయం చేయాలని మీడియా కింద సమస్యలు పాల్గొంటారు. ఆ సమస్యలు పరిష్కరించడానికి కోసం, ఐక్యతగా పోరాడడానికి కోసం మనం యుద్ధం స్టార్ట్ చేస్తూ ఉన్నాం. రేపు జరగబోయే జరగబోయే రోజుల్లో వేదిక సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ మీ అందరూ జయప్రదం చేయాలని కోరుకుంటున్నా. జై Bhadrachalam.
AITC.